స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఆయన యొక్క జ్ఞాపకాలను స్మరించుకుంటూ మనం ఈ రోజున ఆయనకి నివాళులు అర్పిస్తూ ఈ జయంతి సందర్భంగా ఆయనకి పుష్పమాల వేయవలసిందిగా శ్రీ మద్దిపట్ల శివరామకృష్ణ గారిని.
జై జై ఎన్టీఆర్, జై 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 ఎన్టీఆర్,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చూడాలి, ఇలా ఇలా చూడు.
మరి నందమూరి తారక రామారావు గారు ఒక మంచి ఉద్దేశంతో తెలుగు జాతి యొక్క గౌరవాన్ని కాపాడడం గురించి మరి ఈవేళ తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆయన ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని పెంపించడానికి వారి ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన రాజకీయ చైతన్యాన్ని కలిగించిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ పెట్టకముందు మరి కేవలం ఎమ్మెల్యేలు ఎలక్షన్ టైంలోనే వచ్చి ప్రజలు కనపడటం జరిగేది. కానీ మరి నందమూరి తారక రామారావు గారు ఆ సిస్టమ్ కాదు, రాజకీయ చైతన్యం రావాలి, అందరిలోనూ రావాలి, ఓటర్లు అందరికీ కూడా మనం తెలివిగా చూసుకుని ఓటు వేయాలి. మనకి ఎవరైతే ఎమ్మెల్యేలు మన దగ్గరికి వచ్చి మన పనులు మన అవసరాలు తీరుతారో వాళ్ళకే ఓటు వేయాలి. కానీ ఏసీ రూముల్లో కూర్చుని మరి ఎలక్షన్ టైంలో వచ్చి ఓటు అడిగిన వాళ్ళకి కాదు అని ఒక రాజకీయ చైతన్యాన్ని మరి చెప్పిన వ్యక్తి మన ఎన్టీ రామారావు. అదేవిధంగా ఆయన అనేక సంస్కరణలు మరి పెట్టడం జరిగింది. ఇల్లు కూడు మరి గుడ్డ అనేటువంటి నినాదంతో అందరికీ కూడా మరి పక్కా ఇల్లు కావాలనేటువంటిది పెట్టడం ఒక ఎన్టీ రామారావు టైంలోనే జరిగింది. అంతకుముందు కేవలం ఒక స్థలాలు ఇచ్చేసి వదిలేసేవారు. ఈయన వచ్చిన తర్వాత పక్కా ఇళ్ళన్నీ నిర్మించడం మరి చాలా మంచిది. అదేవిధంగా కిలో రెండు రూపాయల బియ్యం మరి ప్రవేశపెట్టింది మన తెలుగు జాతిలో మన ఎన్టీ రామారావు గారే. అదేవిధంగా మరి స్త్రీలకి సమాన హక్కు అనేటువంటిది మరి ఇచ్చింది మన ఎన్టీ రామారావు గారు. మరి ఆయన చేసిన సంస్కరణలు బట్టి మరి వాళ్ళ ప్రతి స్టేటు కూడా మరి అదే కేంద్ర ప్రభుత్వం కూడా స్త్రీలకు సమాన హక్కు అనేటువంటిది పెట్టడం జరిగింది. అలాగే ఎన్నో సంస్కరణలు ఆయన పెట్టడం జరిగింది. ఆయన ఆశయాల్ని మరి మనం ఎదరగా తీసుకెళ్లి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, తెలుగువారు అభివృద్ధి చేయాలనేటువంటి దాని మీద ఆయన పార్టీని మరి స్థాపించడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు అదే ఆశయంతో మరి వాళ్ళు వస్తూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మరి వేళ మన రాష్ట్రాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా అభివృద్ధి చేసాడా అనేటువంటిది మీ అందరికీ తెలుసు. మన రాష్ట్ర ఆదాయాన్ని పెంచడానికి తార్కాణం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం యొక్క ఆశయాల్ని సెంటు పర్సెంట్ కూడా మరి ఎదరికి తీసుకెళ్తా ఉన్నారు. మరి అందులో భాగంగానే మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈవేళ మరి పోలవరాన్ని చేయడం, డెవలప్ చేయడం ద్వారా, పోలవరాన్ని నిర్మించడం ద్వారా మన ఈ ఏరియా వాళ్ళందరికీ కూడా మంచి జరగాలి, మంచి జరుగుద్ది, ప్రజలందరికీ కూడా ఆర్థికంగా పుష్టి వస్తుంది అనేటువంటి ఉద్దేశం మీద దానికి పోలవరాన్ని మరి నిర్మించడానికి కృషి చేయడం జరిగింది. సెవెంటీ టూ పర్సెంట్ కృషి చేసి మరి పద్నాలుగు పంతొమ్మిదిలో seventy percent seventy two percent వరకు మరి పోలవరాన్ని మరి నిర్మించడం జరిగింది. అదే విధంగా అమరావతిని కూడా అభివృద్ధి చేసి ఈ దేశంలో ఒక మంచి రాజధాని ఉండాలి మనకు అనేటువంటి ఉద్దేశంతో కాంక్షతోటి చేయడం, అదే విధంగా మరి ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కూడా ఆహ్వానించి సంస్థలు నెలకొల్పాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఆయన మరి నడవడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు జగన్ గారి యొక్క ప్రలోభ మాటలకు నమ్మి మరి మోసపోయి మరి ఓట్లు వేయడం జరిగింది. మరి పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో మరి వారి యొక్క మోసాలకే మరి అంతు లేకుండా పోయింది. రాక్షస పాలన మరి వారు కొనసాగించడం జరిగింది. వీళ్ళని ఎప్పుడు పోతాడా బాబు అనేటువంటి ప్రజలు ఎదురు చూసి చూసి మరి ఇరవై నాలుగులో మరి ఈ కూటమి ప్రభుత్వానికి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి అత్యధిక మెజార్టీ ఇచ్చి పదకొండు స్థానాలతోటే సరిపెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఇక్కడే కాదు మరి సెంట్రల్ లెవెల్లో కూడా మరి అధికారాన్ని మన తెలుగుదేశం పార్టీకి మరి రావడం చాలా అదృష్టదాయకం. అదేవిధంగా మరి ఈవేళ అదే ఆశయాలను కొనసాగించాలన్న పట్టుదలతోటి సూపర్ సిక్స్ పథకాలని మన చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. మీరు ఇవాళ తెలుసు, మరి ప్రతి వాళ్ళకి కూడా పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారంటే మొత్తం రాష్ట్రంలో, మొత్తం దేశంలో కూడా ఎవరికి కూడా నాలుగు వేల రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. అది ఒక ప్రవేశపెట్టింది ఒక చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం, అది ఎవరూ చేయలేరు. మరి ఆయన చాలా చక్కగా చేస్తున్నాడు. అదేవిధంగా మరి అమ్మ ఒడి పథకాన్ని రేపు జూన్ నెల నుంచి ఇస్తానంటున్నారు. మరి అదే విధంగా రైతులు కూడా మరి ఆయన ఇస్తాన ఇరవై వేల రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నుంచి మరి ఇస్తానంటాం. అలాగా అనేక స్కీమ్స్ ని ఆయన మరి నెలకొల మరి రూపొందించడం, అది ప్రజలకి ఆదాయాన్ని పెంచే విధంగా ఏ విధంగా అయితే ఆదాయం పెరుగుద్ది అనేటువంటి చూసుకుని ఆయన చాలా చక్కగా మరి పరిపాలన చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి అడ్మినిస్ట్రేటర్ కాదు, ఆయన మంచి స్టేట్స్మెన్. కేవలం ఒక రాజకీయమే కాదు, ఒక మంచి పొలైట్నెస్ గా మరి రాజకీయాన్ని, మరి అదేవిధంగా స్టేట్ యొక్క అభివృద్ధిని, ప్రజల యొక్క ఆర్థిక అభివృద్ధిని రావాలి అనేటువంటి కాంక్షతోటి ఆయన చేస్తా ఉన్నాడు. మరి మనందరం కూడా ఈ చంద్ర నందమూరి తారక రామారావు గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ ఆశయాల సాధనకి ఆయన కృషిలో మనం అందరం కూడా భాగస్థులు అయ్యి మనం ఈ ఆశయాలను ఎదరికెళ్ళేలాగా చేస్తే మరి మరి ఎన్టీ రామారావు గారి ఆత్మశాంతి చేకూరుద్దని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.